రాముడు జన్మించాడు మరణించలేదు రాముడు కౌశల్య గర్భాన పుట్టాడు దశరథుని ఇంట్లో పుట్టాడు అందరికీ తెలుసు అందరూ చూశారు జన్మించాడు కానీ మరణించలేదు ఎందుకంటే రాముడు నదిలో ప్రవేశించాడు ఆయన శరీరం మళ్లీ ఎవరూ తీయలేదు ఎవరికీ దొరకలేదు శరీరం దొరకనప్పుడు పోలీస్ స్టేషన్ చట్టం ప్రకారం మనిషి మరణించినట్టే లేక మరణించాడు అని పోలీస్ స్టేషన్లో చెబితే మృతదేహం ఏదని అడుగుతారు ఖచ్చితంగా మృతదేహం దొరకలేదు అంటే అనుమానాస్పదం అని పెడతారు రోజులు ఉండిపోయింది అక్కడ అంత్యక్రియలు కూడా లేకుండా తర్వాత వెళ్ళి అర్జునుడు దహనం చేశాడు పెడతారు మరణం శరీరం దొరికింది కానీ కృష్ణుడు మరణించ జన్మించలేదు ఎందుకంటే ఏ శరీరం కృష్ణుడు రూపంలో మరణించిందో ఆ శరీరంతో జన్మించలేదండి కృష్ణుడు మీరు భాగవతం మూలం చదువుకుంటే అర్థమవుతుంది దేవకీ దేవి నొప్పులు పడుతూ ఉంటే బిడ్డ బయట పడకపోగా ఆవిడ నొప్పులు తగ్గిపోయే చెరసాలలో ఆకాశంలో విష్ణువు కనబడ్డాడు ఇదేమిటి ఏం చూసింది ఆవిడ నన్ను భరించలేవు నువ్వు అందుకే నేనే బయటకు